K seventy five news కు స్వాగతం. ఈనాటి ముఖ్య అంశాలు. మదనపల్లిలో నిషర్ అహ్మద్ ఆధ్వర్యములో తన కార్యాలయంలో ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. నిషర్ అహ్మద్ కేక్ కట్ చేసి ఎంపీ మిథున్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. Municipal chair person Manoja Reddy, municipal కౌన్సిలర్లు పాల్గొన్నారు. జై జగన్, జై మిథున్ రెడ్డి, జై నిషర్ అన్నా నినాదాలతో దద్దరిల్లిపోయింది.
Happy birthday Mithun అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే. అందరూ కాస్తాలు తినలేదు. చెప్తేనే కదా ఫోటోలకు వచ్చేసారు అందరూ. చెప్తే ఏమి తినేశారు. మున్సిపాలిటీలో కూడా నేనే చెప్తాను. చెప్పేది ఎవరో లోకల్ ఇస్తేనే కదా ఊళ్ళో.
Very very happy birthday. God bless your family. ఈరోజు రాజకీయంగా మిథున్ రెడ్డి కక్షపూరితంగా అరెస్ట్ కావడం జరిగింది. కాకపోతే ఆయన పైన పడిన నింద ఖచ్చితంగా ఆయన వందకు వంద శాతం కడిగిన ముత్యం మాదిరి బయట వస్తారు. మిథున్ రెడ్డి గారు మూడు దఫాలుగా హ్యాట్రిక్లో ఎంపీ గెలవడం అనేది ఆషామాషి కాదు. ఆయన ఫస్ట్ టైం పవర్ ఇచ్చినప్పుడు, ఎంపీగా ఆయన ఎన్నుకున్నప్పుడు ఆయన ప్రజల్లో పోయిండే చొరవ కానివ్వండి, అదేవిధంగా ఆయన కాన్స్టిట్యున్సీ వైజ్ కానివ్వండి, పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్ కానివ్వండి, ఆయన చేసిన పనులన్నీ కూడా ఆయన పదే పదే కూడా ఆయన కింద కారణం జరిగింది. ఇవన్నీ కూడా బేరీ చేసుకొని మళ్ళీ కూడా మిథున్ రెడ్డి ఈసారితో నాలుగోసారి కూడా ఖచ్చితంగా ఆయన ఎంపీగా కూడా గెలవడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారు, ఆయన ఇప్పుడు ఆయన పడు పడుతున్న బాధ కానీ శోక కానీ అది చాలా మనం అనవసరమైన అది కక్షపూరితంగా కూడా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఆ కుటుంబానికి మేలు జరగాలని ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళందరూ వాళ్ళకి ముందుకు వచ్చి ఈ బర్త్డే అంత గ్రాండ్గా చేసే చేసేదానికి ముఖ్య కారణం ఏమంటే, మన మిథునన్న మదనపల్లి కాన్స్టిట్యూన్సీ చేసిన సేవలు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఆయన మనసుల్లో ఆయన స్థానం సంపాదించుకోగలిగినాడు. ఆయన నిజంగానే ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకుంటే ఆ టైంలో కరోనా వచ్చిన టైంలో చాలా వరకు ఆక్సిజన్ కొరత, సిలిండర్ కొరత ఉంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన వచ్చిన కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి సిలిండర్స్ ను మదనపల్లి పంపించేసి కొన్ని వందల ప్రాణాలు కాపాడినాడు. అదేవిధంగా ఇప్పుడు చూస్తా ఉన్నారు, అంగళ్ళు నుండి మన మదనపల్లికి డబుల్ ఫోర్ లేన్ రోడ్ కానీ, మదనపల్లి నుండి తిరుపతికి ఫోర్ లేన్ రోడ్ కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ సెంట్రల్ ఇది సెంట్రల్ స్కూల్, అదే కేంద్రీయ విద్యాలయం కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ప్రతి వార్డుకు ప్రతి విలేజ్ కూడా ఆయన వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా వచ్చిన ఈ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు మదనపల్లి. అన్ని రకాలుగా ఆయన ఏమంటే మదనపల్లి అంటే ఆయన ఒక ప్రాణం. మదనపల్లి కోసం సేవ చేయాలా, మదనపల్లి ప్రజలు ఎప్పుడూ నాకు మెజార్టీతో గెలిపిస్తారు. మొన్న రీసెంట్ ఎలక్షన్ లో కూడా చూసుకోండి, ప్రతిసారి కూడా ఆయనకు మెజార్టీ మదనపల్లి వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను ఏం చేయాలని తాపత్రపడే వ్యక్తిని మన మిథున్ రెడ్డి గారు. ఈరోజు మదనపల్లికి ఆయన చేసిండే సేవలు ఇప్పుడు చూడండి. ఇప్పుడు పిఎంఆర్ఐ కింద పిఎంఆర్వై కింద రిలీఫ్ ఫండ్, పిఎంఆర్ఎస్ కింద కొన్ని కోట్ల రూపాయలు మదనపల్లికి ఎంతో మందికి ఇదిగా ఉండేటప్పుడు, ఆయన అధికారంలో ఉండేటప్పుడు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉండేటప్పుడు ఇప్పించాడు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ టైంలో ఎంపీ ఉంటే కూడా, అధికారంలో లేకుండా ఉంటే కూడా మదనపల్లిలో ఉండే ప్రజల కోసం ఆయన చాలా వరకు సేవలు చేసి అందరికీ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కూడా డబ్బులు ఇప్పిస్తున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఉన్నాను అని చెప్పి ఆయన ముందుకుంటాడు.